చేయండి. మహిమను తీసుకురాలేనిది ఏది కూడా అది నీకు నష్టాన్ని కలుగు చేస్తుంది, నీ ఆత్మీయ జీవితానికి పతనాన్ని కలుగు చేస్తుంది. కాబట్టి జాగ్రత్త పడాలి. ఓకే, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ భాగములో యాభై ఒకటవ కీర్తన భాగములో మనము ఈరోజు ఒక మాటను మనము ధ్యానం చేసుకుందాం. ఆరవ మాట ఇందులో యాభై ఒకటో కీర్తన ఆరవ మాటలో, నీవు అంతరంగములో,
సత్యము కోరుచున్నావు.
చెప్పండి అందరూ,
అంతరంగంలో సత్యము కోరుచున్నావు.
అంతరంగములో, అమ్మ మరలా చదవండి గట్టిగా.
సత్యము కోరుచున్నావు. నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు.
నీవు అంతరంగములో, నీవు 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 అనగా ఎవరిని సంబోధిస్తున్నాడు? నీవు. ఎవరంటున్నారు ఈ మాట? దావీదు అంటున్నాడు. దావీదును ఎవరిని ఎవరి సహాయం కోరుతున్నాడు? దేవుని సహాయం కోరుతున్నాడు. నీవు అనగా దేవుడు. దేవుడు ఏం కోరుకుంటున్నాడు? మన అంతరంగములో, మన అంతరంగం దేవునికి మాత్రమే కనపడే అంతరంగ స్వభావం, దేవుడు మాత్రమే చూడగలిగే హృదయం, అది బయటకు కనబడేది కాదు. నీకు దేవునికి ఇద్దరికి మాత్రమే తెలుస్తుంది. నీ హృదయములో ఏమి యోచిస్తున్నావో, నీ హృదయములో ఏది తలుస్తున్నావో, నీ హృదయములో ఏది చేయాలనుకుంటున్నావో అది దేవునికి విరోధమైందా అనుకూలమైనదా అనేది ఎవరికి వారికే తెలుసు. నీ హృదయములో ఆలోచన పుట్టక మునిపే దేవునికి తెలుసు. కనుక ఇప్పుడు నీ అంతరంగ స్వభావమును ఎవరు చూస్తున్నారు చెప్పండి? దేవుడు చూస్తున్నాడు. కనుక నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు, ఆంతర్యమును నాకు జ్ఞానమును
కోరుచున్నావు. ఆంతర్యమును తెలియజేయదు.
ఇప్పుడు నీ అంతరంగములో సత్యము కోరుచున్నటువంటి దేవుడు అనగా, సత్యము అనగా దేవుడు, సత్యము అనగా యేసయ్య. అంటే నీ అంతరంగములో ఎవరు ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు, ఎవరిని ఉంచుకోవాలనుకుంటున్నావు?
ఎవరిని కోరుకుంటున్నాం మనం? యేసయ్యను మన అంతరంగములకు. అది ఆయన ఉంటే అది సత్యం, అది నిజమైన క్రైస్తవ జీవితం. అటువంటిది దేవుడు కోరుతున్నాడు మనల్ని. ఆంతర్యమున జ్ఞానమును తెలి అంటే నీ హృదయములో సత్యము ఉండాలన్న సంగతి నువ్వు ఎలా తెలుసుకోవచ్చంటే అది కూడా దేవుని దేవుడిచ్చే జ్ఞానము ద్వారానే. ఆయన జ్ఞానవంతుడు, జ్ఞానమునకు మితిలేనటువంటి వాడు, తక్కువ లేదు ఆయన దగ్గర జ్ఞానం. నీకు జ్ఞానము కొదువుగా ఉంటే అడగాలని చెప్పినటువంటి వాడు ఆయన. కాబట్టి ఒకవేళ సత్యమును ఎలాగ నా హృదయములోనికి ఆహ్వానించుకోవాలి, సత్యమును బట్టి నేను ఎలా బ్రతకాలి అని నీకు అనిపిస్తే, అయ్యా నాకు జ్ఞానం ఇవ్వు, నాకు జ్ఞానం ఇవ్వు ప్రభువా, నాకు జ్ఞానం కొదుగా ఉంది, నీవు నాలో రావాలి అంటే, నువ్వు నాలో నివసించాలంటే ప్రభువా నిన్ను పి ఎలా పిలుచుకోవాలో, ఎలా ఆహ్వానించుకోవాలో అటువంటి ఆలోచన జ్ఞానమును నాకు ఇవ్వు. నీవుంటేనే నీవుంటేనే నీవిచ్చిన పరిశుద్ధ జీవితాన్ని నేను జీవించగలుగుతాను, కాపాడుకోగలుగుతాను అనే జ్ఞానముతో మనము అడగాలట. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి కీర్తన పదిహేను రెండవ వచనంలో
హృదయపూర్వకముగా నిజము పలుకువాడే.
యథార్థమైన ప్రవర్తన కలిగి ఉంటూ నీతిని అనుసరిస్తూ హృదయపూర్వకముగా నీవు దేవునిని ఆహ్వానించాలి. నువ్వు ఎలా పిలిస్తే అలాగా, ఎలా కోరుకుంటే అలాగా. ఆయన ఏదో వస్తువు కాదు, ఇంకొకటి ఇంకొకటి కాదు. ఆయన ఆయన పరిశుద్ధుడండి, ఆయన సృష్టికర్త. కాబట్టి ఆయన నీ హృదయములోనికి రావాలి అని అంటే ఏదో నీవు వచ్చే అంటే ఆయనకేదో పని పాట లేదన్నట్టుగా, ఇక అదే పని ఆయనకి అన్నట్టుగా నీవు అంత తేలికైన ఆలోచన చేయొద్దు. ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుని ఎంత పరిశుద్ధంగా పిలవాలో మీరు ఆలోచన చేయండి.
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరిస్తూ హృదయపూర్వకముగా నువ్వు నిజముగా ఆహ్వానిస్తే, ప్రభువా నేను నిన్ను నిజంగా ఆహ్వానిస్తున్నానయ్యా, నువ్వు నాకు కావాలయ్యా, అసలు నువ్వు లేకపోతే నాకు బ్రతికేంటి నాయన, అసలు నువ్వు లేకపోతే అసలు నాకు జీవితం ఏంటి, అసలు నా పరిస్థితులేంటి, నా జీవిత విధానం ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా భక్తి ఏమైపోతుంది, నా జీవితం ఏమైపోతుంది ప్రభువా అనే ఆలోచనతో మనము ఖచ్చితంగా ఆయనను హృదయపూర్వకముగా మనము ఆయనను ఆహ్వానించాలి. ఇది పిలవాలి, ఆహ్వానించుకోవాలి అన్న మాటను పట్టుకొని ఏదో మనము పై పైన పిలవడం కాదు, భారముతో, నలిగిన హృదయముతో, సమర్పణ హృదయముతో, ఇష్టముతో మనము ఆయనను పిలుచుకోవాలి. నువ్వు యథార్థంగా ఉండాలి, నీతిని అనుసరిస్తుండాలి. తర్వాత పరిష్ హృదయపూర్వకముగా, నిజంగా, నిజముగా, మనసారా మనసారా ఆయనను పిలుచుకోవాలి. వస్తాడు ఆయన, ఆయన వస్తాడు. ఒక్కసారి ఆయనను ఆహ్వానించేటప్పుడు కన్నీరు కార్చు, ఒక కన్నీటి బొట్టు రాల్చు, ఆయన కరిగిపోతాడు. ఆయన ఎవరు ఆపలేరు ఆయన్ని. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన లేకపోతే మనకు ఏమీ లేదు, శూన్యమే, అంధకారమే. ఇక క్రైస్తవులమైన తర్వాత అటువంటిదే కావాలనుకుంటే ఎందుకు ఇంకా మనకు ఈ విశ్వాసం అవసరమా, వాక్యం అవసరమా, ఈ భక్తి అవసరమా, బల్లారాధన అవసరమా మనకు? కాబట్టి ప్రతీది కూడా చాలా జాగ్రత్తగా మనము దేవునిని అనుభవించేటప్పుడు, ఆయనను పిలుచుకునేటప్పుడు, మన హృదయంలోకి రావాలనుకునేటప్పుడు ఇటు జాగ్రత్తలు మనము కలిగి ఉండాలి. సామెతల గ్రంథములో పన్నెండో అధ్యాయము ఇరవై రెండో వచనం చదవండి.
యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు.
చాలు. దేవుని బిడ్డలారా, ఆయనకి ఎవరు ఇష్టులంట? ఎవరిని ఇష్టపడుతున్నాడు ఆయన అంటే, నువ్వు ఒక్కసారి నీవు సత్యమును అనుసరిస్తూ ఆ సత్యవంతుడైన దేవునిని నువ్వు నిజముగా ఆహ్వానిస్తే ఆయనకి ఇష్టమంట. సత్యవర్తనులు ఆయనకి ఇష్టలు. నువ్వు నిజంగా సత్యమును బట్టి బ్రతికితే, యేసు ప్రభును బట్టి బ్రతికితే నువ్వు ఇష్టురాలు, నువ్వు ఆయనకి నువ్వు ఇష్టుడు. కనుక దేవుని బిడ్డలారా, మనము జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పదిహేనో వచనంలో, నాలుగు అధ్యాయము పదిహేను వచనం.
క్రీస్తు వలె నుండ నుండుటకు మనుషులమని విషయంలో ఎదుగుదుము.
దేవుని బిడ్డల వాక్యం ఏం చెప్తుందంటే, ప్రేమ ఒకటి, ప్రేమ కలిగి ఉండుట, రెండవది సత్యము కలిగి ఉండుట, సత్యము చెప్పుట.
క్రీస్తు వలె.
ఈ రెండు నిన్నేం చేస్తున్నాయంటే, ఎంత గ్రేట్ అండి. ప్రేమ కలిగి ఉండడం, నువ్వు సత్యము పలకటం, ఈ రెండు మన జీవితంలో ఉంటే నువ్వు ఆటోమేటిక్గా నువ్వు క్రీస్తు స్వారూప్యములోనికి మారిపోతున్నావు. అనగా రూపాంతర అనుభవం, రూపాంతర అనుభవం. ఈ రెండు మాటలు నిన్ను మార్చేస్తున్నాయి. నేను మరలా చదువుతున్నాను. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో నీ ఎదుగుదలకు నీ ఎదుగుదలకు కారణం ఏంటిదనంటే ప్రేమ కలిగి ఉండడం, సత్యము చెప్పుటం, నువ్వు క్రీస్తు వలె మారిపోవడం, క్రీస్తు స్వారూప్యములోనికి మనం మారిపోవడం. ఇలా జరిగినప్పుడు ఇలా జరిగినప్పుడు ఏము ఏం ఎలా ఉంటుందట? అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో ప్రతి ఒక్క విషయంలో కూడా నీ ఎదుగుదల ఉంటుంది, నీ ఎదుగుదల ఉంటుంది. నువ్వు ఎందులో ఎదగాలనుకుంటున్నావో అన్నిటికీ ఆజ్ఞాపిస్తాడు ఆయన, అన్నిటికీ అనుమతిస్తాడు ఆయన. అయితే ప్రేమ కలిగి ఉండాలి, సత్యము చెప్పాలి.
ఈ రెండు నిన్ను ఒక అద్భుతమైన రీతిలో మార్చేస్తున్నాయి. క్రీస్తు వలె ఉండడానికి, క్రీస్తు స్వారూప్యం, క్రీస్తు మనస్సు, క్రీస్తు భారం, ఇవన్నీ ఇవన్నీ నిన్ను క్రీస్తులోనికి నిన్ను నడిపిస్తున్నాయి. చాలామంది ఈ మార్పు లేని వారు ఉన్నారు, ఈ మార్పు లేని వారు ఉన్నారు చాలామంది. అలా బతికేస్తారంతే. సంఘానికి వెళ్తారు, ఆరాధనలో పాల్గొంటారు, కానీ వారిలో ఈ మార్పులు ఉండవు. ప్రేమ, సత్యం, క్రీస్తు వలె మారిపోవడం, ఇవన్నీ ఏమీ ఉండవు. కనుక ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి మనము మనము ప్రభుని స్తుతించి ఆరాధించేటప్పుడు నీకు నీవుగా కాక నీకు నీవుగా కాక క్రీస్తు నీకిచ్చిన మార్పును బట్టి, క్రీస్తు ప్రేమను బట్టి, క్రీస్తు మనకిచ్చిన సత్యవాక్యమును బట్టి మనము ఒక ప్రతిష్టత కలిగిన వారమై, సమర్పణ కలిగిన వారమై మనము ప్రభుని స్తుతిస్తూ ఆరాధన చేయాలి. అది సరి అయిన ఆరాధన, నిజమైన ఆరాధన, దేవుడు అంగీకరించే ఆరాధన. మరి ఇటువంటి ఆరాధన చేస్తే దేవుడు విడిచిపెడతాడా నిన్ను? చెప్పండి. ఈ విధమైన ఆరాధన చేస్తే అసలు దేవుడు నిన్ను వదులుకోవడానికి ఇష్టపడతాడా? నమ్మకంగా పనిచేసే వ్యక్తిని మేనేజ్మెంట్ వదులుకోవడానికి ఇష్టపడదు. ఇతని వల్ల నాకు ఉపయోగం ఉంది, ఇతని వల్ల నా కంపెనీ అభివృద్ధి అవుద్ది, ఇతని వలన లేకపోతే ఈమె వలన నాకు లాభం ఉంది అని కష్టపడే వారిని ప్రోత్సహిస్తుంది మేనేజ్మెంట్. అలాగే దేవుడు కూడా ఎవరిని ప్రోత్సహిస్తాడంటే, ఎవరిని పురుకొలుపుతాడంటే, ఎవరిని బలపరుస్తాడనంటే ప్రేమ కలిగి సత్యము చెప్పుచు ఆయన స్వారూప్యములోనికి మార్చబడినటువంటి వారిని ఎవరినైనా సరే, వారు ఎలాగున్నారు, పొట్ట పొడుగా, నలుప తెలుప, బేదల ధనికుల, లేకపోతే భాష తారతమ్యం కలిగిన వారా, ఇదేమీ లేదు దేవుని దృష్టిలో.
ప్రేమ, సత్యం, క్రీస్తు సారూప్యంలోనికి మారిపోవడం. కనుక దేవుని బిడ్డలారా, మనము ఆ క్రమముతో ప్రభుని మనము స్తుతించాలి, ఆరాధించాలి. ఇట్టి ఆరాధన కదా ప్రభు కోరుతున్నాడు. మరి ఈ విధంగా కూడా మనము ఆరాధన చేయకపోతే, ఇటువంటి హృదయముతో, ఇటువంటి మనస్సుతో, మరి మన ఆరాధన మన ఆరాధన ఎవరి కొరకు చెప్పండి దేవుని బిడ్డలారా? మనల్ని మనం తృప్తిపరుచుకునే ఆరాధన కరెక్ట్ కాదు. ఆరాధన చేసేది మనల్ని మనం తృప్తిపరచుకోవడానికి కాదు. ఆరాధన చేసేది మన ప్రభుని తృప్తిపరచటానికి, స్తుతించటానికి, ఆరాధించటానికి, ఆయన ఘనపరచటానికి, ఆయనను మహిమపరచటానికి దేవుడు కార్యం చేస్తున్నాడు. కనుక ఇందాక చెప్పాను మీకు ఏమనంటే, నీకు నీవుగా, నీకు నచ్చిన క్రమములో, నీకు నీకు అనుకున్న క్రమములో కాదు, ప్రభు చెప్పినట్టుగా, ప్రభు వాక్యం చెప్పినట్టుగా, ప్రభు మనతో మాట్లాడినట్టుగా ఖచ్చితంగా మనము మనసారా ప్రభుని స్తుతించి ఆరాధించాలి. నిలబడదాం, నిలబడదాం.